ఇప్పుడు చూశారు కదా, వేడి వేడి పొరాటా, వేడి వేడి టమాటా షేర్వా ఎలా ఉంది? నిమ్మకాయ పిండుకున్నావా?
నిజంగా నిమ్మకాయ పిండుకుంటే అసలు అదనేది లేదు మా, చాలా బాగుంది.
అదే కొంచెం అల్లం వెల్లుల్లి ఫస్ట్ టైం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ అంటే దాన్ని తగ్గించుకోవాలి. దాంట్లో నిమ్మకాయ పిండితే సరిపోయింది. మన ఇంట్లోనే షేర్వా ట్రై చేసుకుంటే ఒకటి రెండు సార్లు ట్రై చేసుకుంటే కుదిరిద్ది. అంటే ఇలాంటి ప్యాకెట్ తెచ్చుకుంటే
చూసారా ఎలా వచ్చిందో పొరల పొరలు, నిజంగా బాగుందండి.
మొన్న రొట్టె తెచ్చుకుంటే కడుపు నొప్పి వచ్చింది. వాళ్ళు పామ్ ఆయిల్ అసలు కాలకుండా రొట్టె మీద వేసి అటు తిరగేసి కొట్టించారు, గ్యాస్ ఖర్చు ఎక్కువ అవుతుందని. భలే బాధ అనిపించింది నాకు. డబ్బులు పోతా కూడా సరిగ్గా ఇష్టంగా. ఒకరోజు బాగుందని పోతే రెండో రోజు జడగొడతారు. మా ఊర్లో బాగానే ఉంటుంది, కానీ ఈ మధ్య ఒకరోజు బాగుందని రెండో రోజు తెచ్చుకుంటే చెడిపోతుంది. ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉంటుందా. ఇది
చారువ బాగుంది, కానీ ఈసారి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గించుకుంటే సరిపోద్ది. నిజంగా సూపర్గా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆపే.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. రాత్రి అయితే మా వారు పరోటా ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇంట్లో చపాతీ చేశాను. ఇంకా సరే అని చెప్పి రాత్రి చపాతీ తిన్నాము. ఇవి ఇవాళ నేను ఎలా చేస్తానని చూపిస్తాను. ఇది ఇవైతే మాకు బజార్ నా పాల ప్యాకెట్లు అమ్మే షాప్లో దొరుకుతుందంట, అందుకని చెప్పేసి తీసుకొచ్చాడు. ప్యాకెట్ అయితే డెబ్బై రూపాయలండి, పది అయితే వస్తాయి. చాలా బాగున్నాయి. మా వారైతే తిన్నాడు, కానీ నా కోసం చేస్తున్నాను నేను ఇప్పుడు. మొన్న బజార్న మా వారు పొరాటా తీసుకొచ్చుకుంటే పచ్చి నూనె పచ్చి వాసన అస్సలు తినడానికి మనకి రాలేదు. ఇవాళ అయితే షార్వా చేశాను నేను. ఆ షార్వా ఈసారి ఖచ్చితంగా వీడియో పెడతాను ఎలా చేశాను. షార్వా వరకు షార్వా అయితే బాగానే ఉందండి. మా వారిది కూడా తిన్నాడు. ఎలా ఉంది మా తినేటప్పుడు?
బాగానే ఉంది కానీ కొంచెం మార్చుకోవాలి అల్లం వెల్లుల్లి కొంచెం.
ఈసారి కొంచెం అల్లం, అంటే ఇదే ఫస్ట్ టైం కదా చేయడము, ఈసారి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తగ్గిస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడైతే పొరాటా కాల్చి చూపిస్తాను చూడండి. నిజంగా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని ఏంటంటే అయితే మనం చేసుకుంటే ఇలా రావు. ఇలాంటి ప్యాకెట్లు దొరికినప్పుడు తీసుకొచ్చుకొని చేసుకోవడం బెస్ట్. శార్వా చేసుకొని బాగున్నాయి. అందుకే మా అమ్మాయికి ఇవాళ టిఫిన్ వరకు చేసి పెట్టి వంట అయితే ఇంకా చేసి పంపించాలా. వంట కూడా పొయ్యి మీద చేశాను. ఉదయం ఎంతైనా కానీ ఎన్ని చేద్దామన్నా పనులు అయితే కుదరట్లేదు. కొంచెం జాగ్రత్తగా నూనె వేసుకొని తిప్పి తిప్పి వేసుకుంటా నూనె వేసుకుంటా కాల్చుకుంటే పొరాట భలే వచ్చింది పొరల పొరలుగా. ఇలా చేసుకోవాలంటే మన వల్ల అయితే కాదు, కానీ ఇట్లా కొనకొచ్చుకొని చేసుకోవడం బెస్ట్.
ఒక రొట్టె వచ్చి ఏడు రూపాయలు పడిందండి మనకి. పది వచ్చి అంటే పది వస్తాయి ప్యాకెట్కి. పొరాట అయితే బాగుంది. మనం బజార్ని తెచ్చుకుంటే ఏమవుతుందంటే మూడు రొట్టె యాభై రూపాయలు తీసుకుంటున్నారు ఒకసాట.
అవును,
కానీ శుభ్రతగా ఉండటం లేదండి. ఎట్టంటే మురికి మురికిగా చేస్తున్నారు. వాళ్ళకి రెంట్లు పెరగడం వల్ల ఏమో ఒకరోజు బాగుందనుకుంటే రెండు రోజులు జడగొడుతున్నారు. ఎంత
ఒకరోజు రొట్టె బాగుంటుంది, ఒకరోజు శార్వ బాగుంటుంది.
ఇన్ని మొన్న అయితే శార్వా బాగుంది.
రెండు బాగున్న రోజు అయితే ఎప్పుడూ లేదు.
పొరాటా అతను ఏం చేశాడు, అటు నూనె దాని మీద పామాయిల్ వేసేసాడు. ఇంకా అది కాలనీలా కాలనీయకుండా అట్నే కొట్టించాడు. అది తినేది కడుపు నొప్పి వచ్చింది నాకు, భలే బాధ అనిపించింది. అందువల్ల ఈ మధ్య నాకు ఎంతో ఇంట్రెస్ట్ ఉన్నా కూడా పొరాటా తెచ్చుకోలేదు.
ఇప్పుడు ఇది కొంచెం వేడి చేసుకొని
చూడండి ఎంత బ్రౌన్ కలర్లో వచ్చింది కదా.
కొట్టి చూపిస్తా పొరల పొరల
ఇలా ఇలాంటి కలర్ అక్కడ రావట్లేదు. అంతా మరి ఏం జరుగుతుందేమో, ఈ రెంట్లు పెరగడం వల్ల, వర్కర్ల జీతాలు పెరగడం వల్ల ఏమో వాళ్ళు సరిగ్గా క్వాలిటీ అయితే ఇవ్వట్లేదు. ఇంతకుముందు మా ఊళ్ళో అయితే పొరాటా, చార్వా, కిచిడి సూపర్గా ఉండేది, దోశ. అట్టాడిది ఇప్పుడు ఒక రోజు బాగుంటే ఒక రోజు బాగా చేయట్లేదు. మాస్టర్లు కూడా వాళ్ళు ఒక రోజు వచ్చిన మాస్టర్ ఒక రోజు రావట్లేదు. ఒక్కొక్క మాస్టర్ ఒక రకంగా చేస్తాడు. బాగా బాధ కలిగింది నాకు మొన్న. అందుకని నేను రాత్రి వస్తా వస్తా మనం వేరే చాట ఆ పాల ప్యాకెట్ల అమ్మే దగ్గర అమ్ముతున్నారు, చెప్పకూడదులే.
దొడ్డు ఏం కాదు చెప్పచ్చు.
ఆ పాల ప్యాకెట్లు అమ్మే కాడ ఇది అమ్ముతుంటే నేను తీసుకొచ్చాను ఈ ప్యాకెట్. అయితే పర్లేదు, రేటు అనుకూలంగా ఉండి మనకు రెండు రొట్టె తింటే సరిపోతుంది. బాగా తినగలిగితే మూడు తింటారు.
అదొకటి బయట తీసుకొచ్చుకుంటే నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు ఈ ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే రెండు సార్లు తినొచ్చు.
ఖర్చు సమస్య కాదు ఇది, ఆ ఫుడ్ హెల్తీగా లేదు. ఎట్టంటే నీట్ నీట్నెస్ లేదు. పైగా ఒకరోజు బాగుంటే ఒకరోజు ఏదో అంటారు చూడు, నేను తినేదా నా మొగుడు తినేదా పని వాళ్ళు తినేదా, నేను తినేదా నా మొగుడు తినేదా సామెత ఉందండి. ఆ సామెత ప్రకారం శుభ్రత లేకుండా చేస్తున్నారు. ఈ విధంగా రొట్టి కొట్టడం వల్ల ఒకప్పుడు బాగా ఇట్నే కొట్టేవాళ్ళు. ఇప్పుడు చూడండి రొట్టె ఎంత బాగా వచ్చిందో. పైగా ఈ కలర్ రావట్లేదు, ఎందుకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ దగ్గర రొట్టె అదేందో నల్లగా వస్తుంది, నూనె సరిగ్గా వేయకనో ఈ రొట్టెలోనే నూనె పిసికి వేస్తారు, అటు రావాలి పొడి పొడిగా. కానీ ఆ విధంగా రావట్లేదు, గట్టిగా ఉంటుంది. అది ఎట్టుంది గొంతులో దిగేటప్పుడు చాలా గట్టి గట్టి మెత్తగా రొట్టె చూడు ఎంత బాగా వచ్చింది పొరల పొరలుగా.
అస్సలు చూడండి ఎలా వచ్చింది, పొరల పొరలుగా
ఈ పొరలు రావటంలా ఎందుకంటే దాంట్లో సరిగ్గా నూనె వేయటంలో వాళ్ళు.
కాలుతుంది కాబట్టి కొంచెం చూపించడానికి కష్టమైంది.
పొరాట అంటే ఇది, ఒకప్పుడు ఇలా వచ్చేది పొరాట అంటే,
అది అది
ఇలా రావాలి పొరాట అంటే. ఇప్పుడు ఈ విధంగా రావటంలా మెత్తంగా.
చూసారా ఎంత బాగా వచ్చిందో నిజంగా. మీకు కూడా ఎక్కడన్నా ఇలాంటి ప్యాకెట్లు దొరికితే కన్నా తీసుకొచ్చుకొని చేసుకో.
మనం
షార్వా పెద్ద పనేం కాదండి, ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకునే ప్రయత్నం చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
మనం శార్వా చేసుకుంటే యూట్యూబ్లోనే ఉండే వీడియో చూసుకొని చేసుకోవచ్చు.
ఈ ప్లేట్ దగ్గర అది చాలు.
చూడండి ఎంత బాగుందో రొట్టె పరాటా. ఇలా ఉండాలి పరాటా అనేది మెత్తగా బాగా ఈ కలర్ రావాలి, బ్రౌన్ కలర్లో రావాలి. కానీ ఇక్కడ మనకు అట్లా రావట్లేదు హోటల్లో తెచ్చుకుంటే. ఈ శార్వా మాకేమి మాకేమి తెలియదు, యూట్యూబ్లో చూసి చేసాము ఫస్ట్ టైం.
ఇదైతే నేను యూట్యూబ్లో చూడలే, మామూలుగా నేనేట చేస్తానని చేసా మామూలుగా.
మనం చేసుకోవచ్చు టమోటా శార్వా బాగుంటుంది. దీంట్లో మనకి ఏదైనా కొంచెం ఎక్కువ తక్కువ అయినాయి అంటే ఒక నిమ్మకాయ లైట్గా పిండుకొని ఒక ఉల్లిపాయ వేసుకుని తింటే అన్నీ కవర్ అయిపోతాయండి. కొంచెం మాకైతే శార్వా కొంచెం అల్లం వెల్లుల్లి ఎక్కువైనట్టు అనిపించింది ఈరోజు. దాంట్లో నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ వేసుకుని తింటే సూపర్గా ఉంది. మనకి ఇష్టమైన ఫుడ్ తినాలన్నప్పుడు ఇటు తేలిగ్గా, అంటే ఇంట్లోనే మనం పిండి కలుపుకొని చేసుకుంటే ఈ విధంగా రావు. వాళ్ళు చేసినాయి కాబట్టి ఐదు రోజులు ఉంటుంది ఆ ప్యాకెట్ ఎక్స్పైరీ డేటు. నేను మొన్న చూశాను.
ఆరు రోజులు
నాకు నాకైతే పొరాట అంటే పిచ్చి ఇష్టం అండి. కానీ మంచి పొరాట దొరక మా ఊర్లో హోటల్ అని తిరుగుతుంది. ఇంతకుముందు బాగా చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఈ అన్ని రెంట్లు పెరగడం వల్ల క్వాలిటీ చేయటంలో వాళ్ళు ఇలా నిమ్మకాయ పిండుకొని ఆ పొరాటా దాంట్లో బాగా నానబెట్టుకుని కానీ తింటే సూపర్ టేస్ట్ వస్తుంది.
నిజంగా అసలు పొరల పొరల భలే.